Praise Lord. తండ్రి పాదాల చెంత ఈ రాత్రికాల ప్రార్థన సమయంలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తనకు ఉచితమైన కృప వల్ల గడిచిన పగలంతా రెక్కల చాటున భద్రపరిచి, కాచి కాపాడి, సంరక్షించి రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలిగిన గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గడిచిన పగలంతా మీ రెక్కల చాటున మమ్మల్ని భద్రపరిచి, కాచి కాపాడి, సంరక్షించి తండ్రి అయ్యా ఈ రాత్రికాల సమయాన్ని ఇచ్చారు, మీకు వందనాలు. ఈ రోజంతట్లో మీరు చేసిన మేలు బట్టి, చూపించిన కృపను బట్టి మీకు వందనాలు నాయన తండ్రి. ఎంతనైనా తండ్రి నాయన ఇబ్బందులు ఎదుర్కొన్నా, ఎంత కష్టాలు వచ్చినా మీరే తోడుగా ఉండి కాచి కాపాడి నాయన వాటిని అధిగమించడానికి మీరు చూపించిన కృపను బట్టి మీకు వందనాలు తండ్రి. అయ్యా ప్రతి విషయంలో నాయన మీరు చేసిన మేలు బట్టి, ఇచ్చిన విజయాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. నాయన తండ్రి అనేకమైన ఆపదలను కాపాడారు, మీకు వందనాలు తండ్రి. మరొకసారి నాయన ఇటువంటి సమయాన్ని ఇచ్చినందుకు మీకు స్తోత్రాలు తండ్రి. నాయన ఎంతమంది నాయన తండ్రి ప్రార్థనా సమయంలో పాల్గొంటున్నారు, ప్రతి బిడ్డను మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి తండ్రి. వాళ్ళ యొక్క మొర ఆలకించండి. ఈ విషయమే మీ పాదాల చెంత మొరపెడుతున్నారు తండ్రి, మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. బిడ్డల జీవితంలో గొప్ప కార్యం చేయండి, ఆశీర్వదించండి. రాబో తరాలకు ఆశీర్వాదకరంగా బిడ్డలు చేయండి. చేస్తున్నందుకు మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన. ప్రతి విషయంలో నాయన తండ్రి మీ సహాయాన్ని అనుగ్రహించమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను తండ్రి. అయ్యా ప్రార్థన అవసరం కోరిన ప్రతి బిడ్డను కూడా మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇస్తే మీకు వందనాలు తండ్రి. మరొకసారి తండ్రి అయ్యా ఈరోజంతా కాచి కాపాడారు. మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ విషయంలో ఎంత వివిధం చేసి మనం బాధ పెట్టి గాయపరిచి హింసించుంటే దయతో క్షమించండి. మా పాపాన్ని బట్టి మనం శిక్షించొద్దు, మా దోషాన్ని బట్టి మనం శిక్షించక మా కృప చూపించండి. కృపనిస్తున్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. మీ రాకడ సిద్ధపరిచి నిత్య జీవ భాగ్యాన్ని మా అందరికి అనుగ్రహించండి. రాత్రికాలం అంతా నాయన తోడుగొని కాచి కాపాడి భద్రపరిచి సుఖమైన నిద్రను చురుకైన మెలకువనించండి. వేకువనే లేచి మిమ్మల్ని స్తుతించుకొని మాకు కొన్ని పాటలు ప్రవేశించే భాగ్యాన్ని ఇమ్మని సమస్తం మీ చేతుల్లో పెడుతూ మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేరిట మిమ్మల్ని బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడుగా ఉండునుగాక. ఆమేన్.
దేవ కావవే రాత్రి మమ్ములన్ నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమును అంటకుండను కాపుగాచి మంచి నిద్ర కలుగజేయుమి. పండియుండగా పాము తేలులన్ గండములను తొలగజేసి కాయుమో ప్రభు.
దుష్ట స్వప్నమున్ దొంగ భయమును కష్టములను తొలగజేసి కాయుము ప్రభు. దేవ కావవే రాత్రి మాములన్ నీవే నేడు కాచినావు నీకు స్తోత్రము.